ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో మనకు రేపు భీష్మ ఏకాదశి అంటాము. అయితే భీష్మాష్టమి నుంచి భీష్మ ఏకాదశి వరకు భీష్మ పంచకంగా మనము ఆచరిస్తూ ఉన్నాము. రోజు తప్పకుండా విష్ణు సహస్రనామాన్ని పఠించాలండి ఈరోజు. తర్వాత ఈ భీష్మ స్తుతిని పారాయణం చేసుకోవాలి. మనము ఈ మాఘమాసం ప్రారంభమైన మాఘ పాడ్యమి నుండి మొదలు పెట్టుకున్నాము. 11 శ్లోకాలు ఉంటాయని, చివరి 2 శ్లోకాలు ఉన్నాయండి. మనం 9 శ్లోకాలను చెప్పుకోవడం జరిగింది. మనము ఈ ఏకాదశి రోజు ఆ చివరి 2 శ్లోకాలను ఈరోజు దాని అర్ధసహితంగా చెప్పుకుని మొత్తం శ్లోకాలన్నిటినీ ఒకసారి పారాయణం చేసుకుందాం. మరి ఈ 10వ శ్లోకాన్ని ఇప్పుడు అనుసంధానం చేసుకుందాం. మునిగణనుపపరి వర్య సంకులేంతః సదసి యుధిష్ఠిర రాజసూయ ఏషాం అర్హణముపపేద ఈక్షణీయో మమ దృశి గోచర ఏషా విరాత్మా. ఇది 10వ శ్లోకం అండి. దీని యొక్క అర్థం తెలుసుకుందాము. మరి యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేసిండు కదా, చేసినప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే ఆ యాగంలో ఋషులు మరియు రాజులు అందరు ఎంతోమంది ఉన్నారు ఆ సభలో. అందరి దృష్టిని ఆకర్షించిన వాడు మరియు అందరి చేత పూజింపబడిన వాడు ఎవరు అంటే శ్రీకృష్ణ పరమాత్మ. మరి నేను నా కళ్ళతో చూడగలిగిన దృశ్యము ఇప్పుడు నా ఈ క్షణంలో నాకు కనిపిస్తుంది అంటే అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి. రాజసూయాగం జరిగినప్పుడు చుట్టూ ఉన్న రాజులు మహర్షులు ఎంతోమంది వచ్చిండ్రు. మరి ఎవరికైనా అగ్ర తాంబూలం అగ్ర పూజ చెయ్యాలి అన్నప్పుడు అందరూ కూడా ఏమంటారు, కృష్ణ పరమాత్ముడు ఉండంగా ఇంకెవరికి చేయగలుగుతావు నువ్వు, ఆ కృష్ణ పరమాత్మకే చెయ్యాలి అని ఆసనం మీద కూర్చోబెట్టి కాళ్ళు కడిగి ఆ ధర్మరాజు సత్కరిస్తాడు, పూజిస్తాడు ఆ పాదాలకు. అప్పుడు అదంతా కూడా నేను చూసినాను కదా, ఈ నా కళ్ళతోని నేను చూడగలిగాను ఆ దృశ్యాన్ని. ఇప్పుడు ఈ చివరి క్షణంలో నాకు అదంతా కూడా గోచరమవుతుంది, అంటే కనిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు భీష్మాచార్యుల వారు. మరి అదేవిధంగా 11వ శ్లోకం అండి, ఇది చివరి శ్లోకము. తమిమహమజం శరీరభాజాం హృది హృది దిష్టితమాత్మకల్పితనాం ప్రతిదృశమివ నాయకధార్కమేకం సమాధిగతో యస్మి విధూతభేదమోహ. మరి ఈ శ్లోకాన్ని యొక్క అర్థం ఏంటి అంటే, అన్ని రకాల భేదాలను భ్రమలను తొలగించి నాకు ప్రతిబద్ధ జీవి అంటే ప్రతి ఒక్క జీవి హృదయంలో సింహాసనం అధిష్ఠించి ఉంటావు నువ్వు. మరి ఇప్పుడు భేదం అనేదే లేదు. చిన్న చీమ, క్రిమి, కీటకాలు, పేదవాళ్ళు, గొప్పవాళ్ళు, ఈ కులము ఆ కులం అనేది లేదు. ప్రతి జీవి యొక్క హృదయంలో నువ్వు సింహాసనంలో అధిష్ఠించి ఉంటావు. మరియు నేను ఒక్కడిగా జన్మించలేదు అని తెలుసుకున్నా, నాలో నువ్వు ఉన్నావు అని తెలుసుకున్నది ఆత్మ జ్ఞానం పొందాడు. కాబట్టి నాలో నువ్వు సింహాసనం, నా హృదయం సింహాసనంలో నువ్వు అధిష్ఠించి ఉన్నావు, నాలోనే కాదు ప్రతి ఒక్క జీవి యందు ఉన్నావు నువ్వు అని నేను తెలుసుకున్నాను, గ్రహించాను. మరి సూర్యుడు ఒక్కడే అయినప్పటికీ ప్రతి కంటికి భిన్నంగా కనిపిస్తాడు కదా, ఒక్కడే ఉంటాడు, అందరము చూస్తాము, అందరికీ వెలుతురు వస్తూ ఉంటుంది సమానంగా. మరి ఎవరికి కూడా ఎక్కువ తక్కువలు ఉండవు, ఇవ్వడంలో ఎక్కువ తక్కువ లేదు, మనం గ్రహించడంలోనే తేడాలు ఉంటాయి. కానీ సూర్యుడు ఇచ్చే కిరణాలలో ఎటువంటి భేదం అనేది ఎట్లాగైతే లేదో ఆ విధంగా నువ్వు కూడా భేదభావం ఏమీ లేకుండా అన్ని రకాల జీవులలో ప్రతి జీవిలోనూ నువ్వు సింహాసనాధిష్ఠుడివై ఉంటావు. నాతో నేను జన్మించినప్పుడు నాలో కూడా ఉన్నావు, ప్రతి జీవిలో కూడా ఉన్నావు అని నేను తెలుసుకున్నాను అని చివరి శ్లోకంగా చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే ప్రథమ స్కందే నవమోధ్యాయే భీష్మకృత భగవత్ స్తుతి. ఇది మనం ఇప్పటిదాకా చెప్పుకున్నది. అయితే అప్పుడు ఏం జరిగింది అంటే ఈ 11 శ్లోకాలను మనము భీష్మ స్తుతిగా పారాయణం చేసినట్టయితే మనకు సకల శుభాలు జరుగుతాయి. ఇంట్లో ఎంత అండి నేర్చుకుంటే ఎంత కష్టం కాదు, చక్కగా నేర్చుకుని రోజు పారాయణం చేస్తే మనకు కష్టాలన్నీ వాటి అవే చిక్కు ముడులు విడిచిపోయినట్టు విడిచిపోయి తర్వాత మనకు అంత్యంలో మోక్షం లభిస్తుంది అని మనకు భాగవతంలో తెలియజేసిందనమాట. అందుకని దీనికంతా భవబంధాల నుండి విముక్తి పొందుతున్నారు. మరి ఇక్కడ మరి 11 శ్లోకాలలో ఏముంది అంత మహత్తు అంటే, ఒక శ్లోకంలోనేమో తనకున్నవన్నీ కూడా సమర్పించుకుంటున్నాను నీకు, తన మనసును నీకు అర్పిస్తున్నాను అన్నారు. ఇంకా మనసు పోయిన తర్వాత ఇంకేముంటుందండి? కాబట్టి తనను తాను అర్పించుకున్నాడు. తర్వాత భగవంతునికి సమర్పించడానికి తర్వాత బంధాల నుండి విముక్తి పొందుతూ ఉన్నాను అని రెండవ శ్లోకంలో చెప్పారు. మరి మిగతా 9 శ్లోకాల్లోనేమో నవవిధ భక్తుల గురించి మనకు తెలియజేసిండ్రు. అంటే సేవకుడిగా, తల్లిగా, తండ్రిగా. ఇప్పుడు కృష్ణుడికి తల్లిగా భావించుకుంది యశోద, సేవకుడుగా భావించుకున్నాడు హనుమంతుడు, అన్నగా భావించుకున్నాడు లక్ష్మణుడు. మరి ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా మీ స్నేహితుడిగా భావించాడు అర్జునుడు, అంటే మీ మిత్రుడిగా భావించాడు. అంటే ఇట్లా ఏమో ఒకటి. మరి రుక్మిణీదేవి ఏ విధంగా అనుకుంది? భర్తగా భావించింది. ఇట్లా ఒక సంబంధాన్ని పెట్టుకొని ముందే చెప్పారు, నా మనసు అనే కన్యకను నీకు ఇస్తాను అంటే భర్తగా నిన్ను పెళ్ళాడాలనుకుంటున్నాను అని. అట్లానే ఒక్కొక్క శ్లోకాన్ని మనం మళ్ళొకసారి అర్థాలను కనుక విన్నట్టయితే మీకు తెలిసిపోతుంది ఒక్కో భక్తి విధానం అన్నట్టు. ఇట్లా చివరకు ఈ స్తుతించిన తర్వాత భీష్మాచార్యులు ఏమన్నారంటే, ఓ కృష్ణ, నేను అన్ని ప్రాపంచిక అనుబంధాలను విడిచిపెట్టాను, నిన్ను ఆశ్రయం కోరుతూ ఉన్నాను. నేను ఈ జీవితంలో జనన మరణ చక్రమును తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాను, విసిగిపోయి ఉన్నాను. నన్ను నీ దివ్య పాదాల వద్ద విశ్రాంతి తీసుకోనిమ్ము స్వామి అని నమస్కరించిండ్రనమాట. అప్పుడు అతను తన ఇంద్రియాలను మరియు మనస్సును శ్రీకృష్ణుడి యందు కేంద్రీకరించి శ్రీకృష్ణుడితో ఐక్యమై ఉత్తరాయణ శుభ సమయంలో మత్స్య శరీరాన్ని, దేహాన్ని విడిచిపెట్టడం జరిగింది. అది అష్టమి రోజు. అష్టమి రోజు నుంచి పంచప్రాణాలను ఒకటి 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 ఏకాదశి వరకు విడిచిపెట్టడం జరిగిందని మనకు పురాణం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనము ఆ విధంగా చేస్తూ ఉన్నాం అన్నమాట. అయితే అప్పుడు మరి ఈ విధంగా ఎప్పుడైతే దేహాన్ని విడిచిపెట్టడం జరిగిందో అక్కడ అది చూసిన అక్కడ ఉన్న వారందరూ కూడా ఆ సంధ్యా సమయంలో పక్షుల్లాగా మౌనం వహించిందట. అంటే చూడండి, పక్షులు ఉదయం పూట అరుస్తూ వెళ్తూ ఉంటాయి హుషారుగా, సాయంత్రం అయింది గూటికి చేరినాయంటే ఇంకా మౌనంగా ఉంటాయట. అట్లా వీళ్ళందరూ కూడా మౌనంగా ఉన్నారట. దేవలోకంలోనూ మానవలోకంలోనూ దుందుబులు ధ్వనించాయి. అంటే దుందుబులను మోగించారట. అంటే ఇటువంటి గొప్ప మనిషి కదా అట్లా. మరి సాధు సంకీర్తనలు వినిపించాయి, దైవగానాలు వినిపించాయి, పూల వానలు కురిశాయి. మరి తనువు చాలించిన సురనది అంటే గంగా నది, అది సురలోకం నుండి వచ్చింది కదా గంగా నది. కాబట్టి సురనది తనయునికి దహన సంస్కారాలు జరిపించాడు. అప్పుడు ధర్మరాజు ముహూర్తకాలం దుఃఖించాడట. అంటే ఎంతోసేపు లేరు, ఎందుకంటే తెలిసినవాడు కదా, ధర్మం ఏంటో తెలుసు కాబట్టి ముహూర్తకాలం దుఃఖించి వెంటనే అక్కడ కర్మ అంతా జరిపించారట. అక్కడ మునులందరూ శ్రీకృష్ణుని రూపం తమ మనస్సులో నింపుకున్నారట. తనివి తీరా చూసుకుంటూ ఆయన దివ్యావతారాలను కొనియాడుతూ ఉన్నారట.
సంతోష స్వాంతనులైనారట. వాళ్ళందరూ కూడా తమ తమ ఆశ్రమాలకు వెళ్ళిపోయినరు. ఈ కార్యక్రమం అంతా ముగించుకొని ఎవరిది వాళ్ళు వెళ్ళిపోయినరట. అనంతరము అప్పుడు ధర్మనందనుడు నందనందనునితోని అంటే శ్రీకృష్ణునితోని కలిసి హస్తినాపురానికి వెళ్ళిండు. వెళ్ళి అక్కడ గాంధారి సహితుడైన ధృతరాష్ట్రుణ్ణి ఒప్పించి ఆయన అంగీకారంతో శ్రీకృష్ణుని ఆమోదంతో తన తాత తండ్రులు అందరూ కూడా పరిపాలించిన ఆ రాజ్యాన్ని స్వీకరించాడనమాట. ధర్మం తప్పకుండా ప్రజలను పరిపాలించాడు. ఇలా ముగిసింది ఆ పితామహుడి యొక్క చివరి క్షణాలన్నమాట. ఈ విధంగా అప్పుడే విష్ణు సహస్రనామాన్ని బోధించారు భీష్మాచార్యుల వారు. కాబట్టి ఈ మాసం అంతా కూడా విష్ణు సహస్రనామం చదవాలండి. ఏది చదవకపోయినా సరే ఈ మాసం కనీసం రేపు ఒక్కరోజైనా కానీ విష్ణు సహస్రనామాన్ని పఠించండి. వీలైతే కనీసం 11 సార్లు విష్ణు సహస్రనామం పఠించినట్టయితే మన సకల పాపాలు తొలగిపోతాయి, మన కోరికలన్నీ నెరవేరుతాయి. అంటే నమ్మకంతోని భక్తితోని మనము చేయాలి, అంతేగాని లెక్క కోసం చేయకండి. మీకు ఎన్నిసార్లు చదవడానికి వీలైతే మనసు పెట్టి శ్రద్ధగా దానిలో ఒక్కొక్క నామాన్ని చదువుతూ మనము ఆ నామం గురించి ఆలోచించేంత భక్తితో చదవాలి. ఆ 1000 నామాలు చదవాలంటే కష్టం కదండి. మరి ఆ 1000 నామాలు చదవడమే కాదు, వాటిని మనము స్మరించుకొని కళ్ళు మూసుకొని వామనాయన మహాను వచ్చిందనుకోండి, వామనుడు మన కళ్ళ ముందు కనబడాలి. అట్లా భక్తితోని మనం చదివినప్పుడు తప్పకుండా మన కోరికలన్నీ ఈడేరుతాయి. అది మనము చేయవలసింది. భక్తి ముఖ్యము. ఏ విధంగా అయినా చేయండి, కానీ భక్తితో చేయండి. ఇదండి భీష్మస్తుతి. తప్పకుండా అందరూ 11 శ్లోకాలు మనం 11 పద్యాలుగా ఇచ్చాము, ప్లేలిస్ట్లో ఉంది. అందరూ చక్కగా చదువుకోండి. ఆ భీష్మాచార్యుల స్మరించుకోవడం వల్ల పెద్దల అనుగ్రహము, పెరుమాళ్ళ అనుగ్రహము అంటారు. అందుకే మన పితృదేవత సమానుడైన భీష్మాచార్యులకు తప్పకుండా రేపు కూడా తర్పణం వదలండి, స్మరించుకోండి, భీష్మస్తుతి పారాయణం వినండి, చదవండి, విష్ణు సహస్రనామం చదవండి, శ్రీమన్నారాయణకి నమస్కరించండి.
ఓం నమో నారాయణాయ అని కామెంట్లో పెట్టండి, తప్పకుండా లైక్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.